హాయ్ అండి అందరికీ. మటన్లో శనగ నూనె వేసుకోవాలండి, కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఒక 5-6 లవంగాలు, ఒక 5-6 దాల్చిన చెక్క ముక్కలు వేసుకొని, 2 పెద్ద ఆనియన్స్ తరుగు, 2 పచ్చిమిర్చి తరుగు వేసుకొని, ఒక గుప్పిడంత కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు మెత్తటి మేక మాంసం 1 కేజీకి పైగా ఉంటుందండి. టేస్ట్కి తగినంత కళ్ళుప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి మూత పెట్టుకోవాలండి. నీరు వస్తుంది కదండి, ఆ నీరంతా ఎగిరే వరకు ఉండాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా. నేను వేసే క్వాంటిటీ మొత్తం కూడా తక్కువ ఉండదు, ఎక్కువ ఉండదండి. చప్పగా తినేవాళ్ళు మాత్రం తగ్గించుకోండి. మొత్తం సరిపోయినాయండి. ఇంకా ఎక్కువ వేసుకుంటే ఘాటు తినలేరండి ఏది కూడా. ఇదే క్వాంటిటీ వేసుకోండి. కొంచెం పుదీనా వేసుకున్నానండి, కొంచెం జీడిపప్పు ఒక గుప్పెడన్ని, కొంచెం తెల్ల నువ్వులన్నీ మిక్సీ పట్టుకుని పేస్ట్ వేసుకున్నాను. 2 స్పూన్లు కొబ్బరి పొడి, కడిగి పోసుకున్నాను. కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.